ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పదిహేను మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. వ్యాఖ్యానాంశం విశ్రాంతి స్థలము. వ్యాఖ్యానాంశం విశ్రాంతి స్థలము. వ్యాఖ్యానం: క్రీస్తు యోర్దాను నదిలో బాప్తిసం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకు దిగివచ్చాడు. పరిశుద్ధాత్మ పవిత్రతకు మృదుత్వానికి చిహ్నమైన పావురం వలె దిగివచ్చాడు గాని అగ్ని వలె కాదని మనం గుర్తుంచుకోవాలి. పావురము దిగిరావటానికి ఒక విశ్రమ స్థలం లభించింది. నోవహు తన ఓడలో నుండి పావురాన్ని పంపిన సందర్భాన్ని గుర్తు చేసుకోండి. అతడు రెండుసార్లు దాన్ని బయటకు పంపాడు. అయితే అది తిరిగి వచ్చేసింది. ఎందుకు? ఎందుకంటే నీటి మీద తేలుతూ ఉన్న శవాలు తప్ప పావురము కాలు మోపటానికి కూడా విశ్రమ స్థలమే లేదు. మొత్తం మీద మూడవసారి పావురానికి నీటి మీద కాలు మోపగలిగినంత విశ్రమ స్థలం దొరికింది. అలాగే పునరుత్థాన దృశ్యములో కూడా పావురము వ్రాలటానికి ఒక విశ్రమ స్థలాన్ని కనుగొన్నది. విశ్రమ స్థలాన్ని కనుగొనక మునుపు పరిశుద్ధాత్మ ఈ లోకములో చాలా కాలం పాటు సంచరించాడు. మొత్తం మీద ఆయన పావురం రూపంలో యేసు మీదకు దిగివచ్చాడు. పరిశుద్ధాత్మ నాలుగు వేల సంవత్సరాల పాటు లోకమంతటా సంచరించాడు. ఆయన ఏమి చూచాడు? ప్రతి చోట నైతికపరమైన శవాలు. దీనిని గుర్తించండి, తలపోయండి, కావాలంటే సవాలు చేయండి. లోకములో నైతికపరమైన శవాలు తప్ప ఆయనకేమీ కనిపించలేదు. నైతికపరమైన శవాలు అంటే ఏమిటి అని మీరు అడగవచ్చు. చనిపోయినవి, అభ్యంతరకరమైనవి, కుళ్ళిన శరీరాన్ని పీక్కు తినే జీవులకు మాత్రమే అవి సరిపోయినవి. పరిశుద్ధాత్మ మనుష్యుని చూచాడు, ప్రతి మనుష్యుని చూచాడు. దేవుడు మనుష్యుని చూచినట్లుగా నిజమైన పాపస్థితిలో మనుష్యుని చూచాడు. పాపం ప్రతి చోటా ఉంది. అయితే ఈ సన్నివేశంలో పాపరహితుడైన పరిశుద్ధుడైన వానిని చూచాడు గనక పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీద దిగివచ్చే క్షణం ఆసన్నమైంది. చివరకు పరలోకపు పావురం ఈ పాపలోకములో విశ్రమ స్థలాన్ని కనుగొంది. ఆహా, ఇది అద్భుతమైన క్షణం. ఆయన ఇతరులపై ఎందుకు దిగిరాలేదు? ఎక్కడ చూచినా పాపమే. విమోచన ఇంకా సాధించబడలేదు. ఎట్టకేలకు పావురం దిగిరావటానికి ఒకనిని కనుగొన్నది. అతడు తనంతట తాను ఏమై ఉన్నాడో దానిని బట్టి పాపరహితుడు దేవుని పరిశుద్ధుడైన యేసు మీద పరిశుద్ధాత్మ విశ్రమించగలిగాడు. ఆయన మీద పరిశుద్ధాత్మ పావురం వలె దిగివచ్చి ఆయన మీద నిలిచి ఉన్నాడు.
సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు.